Hi, welcome to Madhura Telugu vlogs. Last వీడియోలో అరుణాచలం ఎలా వెళ్ళామో, అక్కడ అకామిడేషన్, రమణ మహర్షి ఆశ్రమంలో అకామిడేషన్ ఎలా ఉందో చెప్పాను కదండి. ఈ వీడియోలో గిరి ప్రదక్షిణ దర్శనంకి ఎంత టైం పడుతుందని చెప్తున్నాను. ఇక మన విషయానికి వస్తే మేము ఫోర్ ఓ క్లాక్కి వచ్చామండి. ఆ రోజంతా ఫుల్ రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ టూ ఫార్టీ ఫైవ్కి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. గిరి ప్రదక్షిణ మొత్తం fourteen kilometres. Morning two forty ఫైవ్కి రమణ మహర్షి దగ్గర ఉన్న వినాయక స్వామి టెంపుల్ నుంచి స్టార్ట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మాకు ఎగ్జాక్ట్గా గిరి ప్రదక్షిణ అయిపోయిందండి. కానీ ఆ టైంలో అష్టలింగాలు టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి బయట నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోయాం. గిరి ప్రదక్షిణ అయితే నేను, మా హస్బెండ్, మా అత్తయ్య మాత్రమే చేసాం. మా మావయ్య, మా పిల్లలు రాలేదు. మా మావయ్యకి మా మోకాళ్ళ నొప్పులు, పిల్లలు నడవలేరు కదా. వచ్చి పిల్లల్ని రెడీ చేసుకొని అందరం బ్రేక్ఫాస్ట్ చేసి మరీ ఆటోలో అందరం కలిసి మరీ టెంపుల్స్ దానికి వెళ్ళాం. మొత్తం అష్టలింగాలు అవన్నీ వీడియో చేయలేకపోయానండి. ఇక్కడ కొంచెం మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం, వాళ్ళకి తమిళనాడు కదా, ఇంగ్లీష్ కొంచెం అర్థమైనా మాట్లాడరు, కొంచెం అదే కొంచెం ప్రాబ్లం అనిపిస్తుందండి. కి మాత్రం సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశాడు. One and half hour time పట్టింది. కానీ ఈ ఆటో వాళ్ళు మాత్రం అందరూ ఒకే మాట మీద ఉంటారండి, తగ్గరు అసలు. అందరం కలిసి మరీ దర్శనానికి వెళ్ళాం. దర్శనం నైన్ థర్టీకి ఏమో వెళ్తే ఆల్మోస్ట్ దర్శనం చేసుకొని వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయిపోయిందండి. Four four and half hours పట్టింది. ఆ రోజు లాంగ్ వీకెండ్ కావడం వల్ల చాలా జనాలు క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. వన్స్ మనం టెంపుల్లో లోపలికి వెళ్ళడానికి మధ్యలోనే, టెంపుల్ దర్శనానికి వెళ్ళడానికి మధ్యలోనే వెయ్యి స్తంభాల టెంపుల్ ఒకటి ఉంటుందండి. ఇదే అది. ఎంత బాగుందంటే అసలు ఆ శిల్పాలు, ఆ శిల్ప సంపద ఈ కాలంలో ఇలా లేనే లేవేమో అసలు. ఆ కాలంలో ఏ మిషనరీ యూజ్ చేయకుండా ఇంత బాగా శిల్పాలు చెక్కారంటే అప్పుడు వాళ్ళకి ఎంత టైం పట్టి ఉంటుందో అస్సలు ఆలోచించండి ఒక్కసారి. ఈ టెంపుల్ని మాత్రం చోళులు నిర్మించారండి. అలా మామూలు డేస్లో అయితే టూ అవర్స్లో అయిపోతుంది దర్శనం, కానీ పౌర్ణమి రోజు మాత్రం టూ డేస్ అవుతుందటండి. అలా ఐదు కిలోమీటర్లలో ఓన్లీ క్యూ లైన్లోనే ఉంటారంట. అలా కాకుండా పౌర్ణమి డేస్లో ఓన్లీ గిరి ప్రదక్షిణ చేసి వన్ ఆర్ టూ డేస్ అక్కడే స్టే చేసి మరీ దర్శనం చేసుకొని వచ్చే వాళ్ళు ఉంటారు. మేము వెళ్ళే టైంకి ఎండ ఉందండి, మామూలుగా లేదు అసలు, ఫుల్ ఎండ దంచేస్తుంది. అందులో లో ఉన్న శివుడు అగ్నిలింగం కదా, సో ఆ ఏరియాలో కొంచెం ఎండ ఎక్కువగానే ఉంటుంది అని చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు, అక్కడ లోకల్స్ చెప్పడం అయితే అలా చెప్తున్నారు. మీకేమైనా తెలిస్తే నాకు ఖచ్చితంగా చెప్పండి.
అలా మొత్తం అంతా చూస్తూ వెళ్ళాం. టెంపుల్ మాత్రం ఎంత పెద్దదంటే అసలు చాలా బాగుంది. ఆ శిల్పాలు అవి అన్నీ చూస్తుంటే అసలు మనం ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతామంటే నమ్మండి. ఇంత పెద్ద టెంపుల్ కానీ ఈ మధ్యనే గుర్తింపు వచ్చింది కదా, ఇది వరకు ఇంత గుర్తింపు లేదు. ఇక్కడ వస్తున్న శివయ్య ఉత్సవం ఊరేగింపు ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జరుగుతుందటండి. ఆ భాగ్యం మాకు కలిగింది. అస్సలు మేము మాటల్లో చెప్పలేం హ్యాపీనెస్ని. మేము అలా క్యూ లైన్లో నించున్నాం. కాసేపు ఉత్సవం వెళ్ళిపోయేంత వరకు అలా క్యూ లైన్లు అన్నీ ఆపేశారన్నమాట. వాక్యం చెప్తారు కదా అరుణాచలం గురించి, మనం అయిపోగానే వెళ్ళిపోలేము అరుణాచలంకి, ఆయన మనల్ని రమ్మని పిలిస్తేనే వెళ్తాము అని. ఆయన అలా రమ్మని పిలిచాడో ఏంటో మరి, మేము అనుకోకుండా అలా ప్లాన్ చేసుకొని వెళ్ళాం. కానీ చాలా హ్యాపీగా ఇప్పుడు తలుచుకున్న అసలు ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అసలు ఇప్పుడు తలుచుకున్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగానే అక్కడ ఏదో ఒక శక్తి ఉందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏవి గుర్తురావు, ఏ ప్రపంచము గుర్తురాదు. ఇక్కడ చూపిస్తున్నదైతే టెంపుల్కి వెళ్ళే దర్శనం లైన్లో నమూనాలయం ఉంది. అక్కడ అది చూస్తే అర్థమైంది మీకు మాకు ఇంత పెద్ద టెంపుల్ అసలు అని. చేసుకొని వన్ ఓ క్లాక్కి అలా బయటకు వచ్చామో లేదో, ప్రదక్షిణలకు వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకెళ్ళలేదు కదా, కాళ్ళు బగబగా మండిపోయాయి. ఇంకేం లేదు, డైరెక్ట్ ఆటో తీసుకొని రూమ్కి వెళ్ళిపోయాం. ఇంకా అక్కడ అన్నదానం కూడా పెడుతున్నారండి. కానీ మేము అక్కడ కాళ్ళు నడవలేక ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయాం. ఇంకా చెప్ ఈవినింగ్ మా అత్తయ్య మావయ్య వాళ్ళది ఆ రోజు మ్యారేజ్ డే. సో చిన్న సెలబ్రేషన్ చేసుకుందాం కదా అని దగ్గరలో ఉన్న ఒక వెజ్ రెస్టారెంట్కి వెళ్ళాం. ఇంకా ఆబ్వియస్లీ వెజ్జే తింటాం కదా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు. అట్లీస్ట్ ఒక కేక్ కట్ చేపించి సెలబ్రేట్ చేద్దామంటే ఎక్కడ వెతికినా కేక్స్ మాత్రం దొరకలేదండి. ఇంకా సర్లే అని అలాగే రెస్టారెంట్కి వెళ్ళిపోయి చిన్నగా ఏదో పిల్లలు వాళ్ళు ఉన్నారు కదా హ్యాపీ ఫీల్ అవుతారని అలా చిన్న సెలబ్రేట్ చేసాం. అలా అట్లీస్ట్ వాళ్ళైతే బెంచ్లు కూడా మనకి కావాల్సినట్టు అరేంజ్ చేయట్లేదండి. ఇంకా సరే మనం ఏదో వచ్చాం కదా మన పని చూసుకొని వెళ్ళిపోయాం అనుకున్నాం. చెప్పాలంటే బయట ఫుడ్ మాత్రం వరస్ట్ అండి, వరస్ట్, చాలా వరస్ట్. ఆశ్రమంలో ఫుడ్ ఉంటుందండి, హైజీన్కి హైజీను, టేస్ట్కి టేస్ట్. ఇక్కడ మేము ఇంత ఏవో వే వెజ్ వే వెళ్ళాం కదా, వెజ్ వే మామూలుగా స్టార్టర్స్ అవి తీసుకున్నాం.